మునగపాక మండలంలో జరిగిన భారీ చోరీ కేసును ఛేదించిన పోలీసులు. మునగపాక మండలం గంటవానిపాలెంలో జరిగిన భారీ చోరీని పోలీసులు కేవలం నాలుగు రోజుల్లో ఛేదించారు. ఎస్పీ కార్యాలయంలో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఎస్పీ తుహిన్ సిన్హా వెల్లడించిన వివరాలు. ఫిబ్రవరి పదిహేను శివరాత్రి నాడు గంటవానిపాలెం కరణం ఉమావతి పక్క గ్రామం పేరంటపాలెం వెళ్లడంతో ఇంటి తాళాలు పగలగొట్టి చోరీ. ముప్పై లక్షల ముప్పై తొమ్మిది వేల విలువ గల పదహారు పాయింట్ ఐదు తులాల బంగారం చోరీ చేసిన పాత నేరస్తుడు అనకాపల్లి టౌన్కు చెందిన కోన రాజేష్. ఉమావతి ఫిర్యాదు మేరకు పోలీసులు కేవలం నాలుగు రోజుల్లో నిందితుడు రాజేష్ను ఈ నెల పంతొమ్మిది కొక్కరాపల్లి జంక్షన్ వద్ద అరెస్ట్. పదహారు పాయింట్ ఐదు తులాల బంగారం స్వాధీనం. కేసును వేగవంతంగా పూర్తి చేసిన పోలీస్ టీంను అభినందించిన ఎస్పీ తుహిన్ సిన్హా.
మన మునగపాక పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఫిఫ్టీన్త్ తారీఖున ఒక గ్రేవ్ ప్రాపర్టీ ఆఫెన్స్ జరిగింది. ఆ, అందులో seventeen point five tolas gold ornaments మనకి పోయింది. ఆ, అది చాలా ఇంపార్టెంట్ కేసు. ఈరోజు మనం అక్యూజ్ని అరెస్ట్ చేసిన తర్వాత గోల్డ్ ప్రాపర్టీస్ కూడా రికవర్ చేశాము. ఈ డీటెయిల్స్ చెప్పడానికి ఈరోజు మీడియా ఫ్రెండ్స్ అందరికీ పిలవడం జరిగింది. ఈ ఫిఫ్టీన్త్ తారీఖున ఈ గంటవానిపాలెం విలేజ్ మునగపాక మండల్లో ఒక ఇంట్లోనే victim and her family members Shivaratri festival కోసం బయటకు వెళ్ళారు. అది నైట్ టైం. మళ్ళీ వచ్చిన తర్వాత nine thirty P M to ten thirty P M మధ్యలోనే వాళ్ళ ఇంట్లోనే హౌస్ బ్రేకింగ్ జరిగింది. Somebody had broken the locks and came inside. ఈ ఐరన్ అల్మీరా కూడా బ్రేక్ చేసేసి ఈ seventeen point five tolas gold ornaments అన్నీ ఆ, తీసుకుని పోయారు. దాని మీద వెంటనే మన ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత finger print team, clues team, dog squad, C C S team అందరినీ ఆ, పంపించడం జరిగింది. మన సీన్ కూడా శానిటైజ్ చేసిన తర్వాత చాలా clues, both digital and manual, seize చేయడం జరిగింది. దాని మీద మనకి accused identity and details identify అయిపోయింది. ఈరోజు కొక్రపల్లి జంక్షన్ యలమంచిలిలో మనం అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతనే ట్వంటీ త్రీ ఇయర్స్ ఓల్డ్ అబ్బాయి, లారీ డ్రైవర్గానే లారీ హెల్పర్గానే పని చేసుకుంటారు. రెసిడెంట్ ఆఫ్ అనకాపల్లి టౌన్, కానీ native S Rayavaram mandal in Anakapalli district. ఉన్నాయి అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో crime number one fifty four, crime number one forty one by two thousand twenty five, both H B by night. Two thousand twenty five జరిగింది.
వచ్చారు. ఆ, అతని మీద మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్, ఇంటరోగేషన్ కూడా చేసుకుంటున్నాము. ఒక షీట్ కూడా ఓపెన్ చేసి ఫర్దర్ ఇంటరోగేషన్ కూడా కంటిన్యూ చేసుకుంటున్నాము. వేరే డిస్ట్రిక్ట్స్లో, వేరే పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎక్కడైనా అతని ఆఫెన్సెస్ చేసుకున్నాడు, దాని మీద కూడా మనం ఎంక్వైరీ చేసుకుంటున్నాము. ఇందులో seventeen point five tolas gold నుంచి sixteen point five tolas gold, total value thirty lakhs thirty nine thousand amount worth of property సేఫ్గానే రికవర్ చేయడం జరిగింది. After complying with court procedures అది విక్టిమ్కి మనం హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాము. ఈ మంచి ఆ, పని కోసం, మంచి డిటెక్షన్ కోసం I would like to congratulate and compliment S D P O S D P O Paravada Vishnu garu, C I Yelamanchili Dhananjay and S I Munagapaka Prasad, along with C C S team and C I C C S Appal Naidu and his team for doing a fantastic job. మన ఓవరాల్ ఫిగర్స్ చూసుకుంటే ఇది ప్రాపర్టీ క్రైమ్స్, ప్రాపర్టీ అఫెన్సెస్లోనే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో గ్రేవ్ కేసెస్ రెండు రిపోర్ట్ అయింది ఇప్పుడు వరకు. రెండు డిటెక్ట్ కూడా అయిపోయింది. రెండు కేసెస్లో హండ్రెడ్ పర్సెంట్ రికవరీ జరిగింది. At the same time two thousand twenty ఫైవ్లో నాన్ గ్రేవ్ కేసెస్ అన్నీ వెరిఫై చేసుకుంటే, సారీ, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో గ్రేవ్ కేసెస్ అది కూడా eighty three point three percent detection మనం చేసాము. అండ్ పర్సంటేజ్ ఆఫ్ రికవరీ కూడా మనకి సెవెంటీ సెవెన్ పర్సెంట్ రికవరీ అయింది. If you compare two thousand twenty four and two thousand twenty five data, మనకి బాగా improvement due to good efforts made by police officers and technological innovation interventions మనకి రికవరీ పర్సంటేజ్, డిటెక్షన్ పర్సంటేజ్లోనే కూడా ఇంప్రూవ్మెంట్ అయింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనకి detection percentage forty six percent అని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో fifty nine percent detection rate జరిగింది. At the same time recovery sixty percent two thousand twenty ఫోర్లో ఉండేది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో we improved it to sixty three percentage overall in Anakapalli district. So these are the facts of the case. Thank you. మన ఇద్దరిని ఆల్రెడీ అరెస్ట్ చేసి పీటీ వారెంట్ కండక్ట్ చేశామండి. అది బేసికలీ ప్రిలిమినరీ ఎంక్వైరీలో చెప్తున్నాము. అది ఒక రాజస్థాన్ బేస్డ్ గ్యాంగ్. దానికి సంబంధించి ఇంకా ఇద్దరు గురించి మనకి ఇన్ఫర్మేషన్ ఇన్పుట్స్ ఉన్నాయి. దానికి సంబంధించి మన టీమ్స్ ఎప్పుడు కూడా దాని మీద వర్కౌట్ చేసుకుంటున్నారు. So two persons already arrested in the gang. Remaining persons కూడా త్వరగానే మనం అరెస్ట్ చేసేసి రిమాండ్ చూపిస్తాం.
సార్, వాళ్ళు వాడిన వెపన్స్ ఒరిజినల్ అండి లేకపోతే డమ్మీ పిస్టల్స్?
డమ్మీ పిస్టల్స్ అని అప్పుడు మనకు ఒక అనుమానం.
దట్ మెయిన్ పర్సన్ ఎప్పుడు కూడా మనకి ఆ, దొరకలేదు అండి. ఎవరి దగ్గర ఇది వెపన్ ఉన్నాయి. సో ఫర్దర్ ఇంటరోగేషన్లోనే వాళ్ళు అరెస్ట్ చేసిన తర్వాత మనం ఫస్ట్ సీజ్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ట్రైన్డ్ ప్రొఫెషనల్స్. సో ఏదైనా వాళ్ళు చెప్తున్నారు, we cannot accept it one hundred percent. వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు ఇది వెపన్ బయట నుంచి తెచ్చారు. They are saying it is a genuine weapon. Anyways మనం ఆర్మ్స్ యాక్ట్ కింద కూడా కేసు రిజిస్టర్ చేసాము. కానీ ఫర్దర్ డీటెయిల్స్ వాళ్ళు పట్టుకున్న తర్వాత, ఆర్మ్స్ సీజ్ చేసిన తర్వాత మనకి హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది.